రిపబ్లిక్ డే వేడుకలకు ముస్తాబవుతోంది దేశ రాజధాని ఢిల్లీ. రాజ్పథ్లో Republic Day parade full dress rehearsals నిర్వహించారు. విజయ్ చౌక్ నుంచి నేషనల్ స్టేడియం వరకు సైనికులు కవాతు నిర్వహించారు. యుద్ధ ట్యాంకులను ప్రదర్శించారు. ఆకాశంలో హెలికాప్టర్ల విన్యాసాలు, పదాతి దళ ప్రదర్శనలు అల అలరించాయి. త్రివిధ దళాల కవాతు చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ బయో ఇంధనంతో ఉన్న విమానాలు ఆకాశంలో చక్కర్లు కొట్టాయి. ఆ విన్యాసాలు అద్రహం అనిపించాయి. ఇక ఆకాశ్ యుద్ధ నౌకల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రిపబ్లిక్ డే పరేడ్ కోసం వివిధ శకటాలు రెడీ అవుతున్నాయి. రిపబ్లిక్ డే సందర్భంగా భారీగా బలగాలను మోహరించారు. అడుగడుగునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు.